అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు కర్రీ వచ్చి ఇదిగోండి, శనగలు, పెద్ద శనగలు ఉంటాయి కదండి, శనగలు వంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సినవి ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక టమాటా తీసుకున్నాను, శనగలు, వంకాయ, ఉప్పు, కారం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు కూర ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మనం వేసేసుకున్నాము. ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందామండి. ఈ పెద్ద శనగలు కూడా ఒట్టి టమాటా వేసుకుని కూడా మనం కూర చేసుకున్నా బాగుంటుంది, వంకాయ వేసుకున్నా బాగుంటుంది. మనం ఒక నిమిషం మూత పెట్టుకుందామండి. మనం మూత తీసుకుందామండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుని మనం టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. మళ్ళీ మనం ఒక నిమిషం మూత పెట్టుకుందాం, మగ్గుతుంది. మనం ఇదిగోండి కలుపుకుందాం. ఇందులో మనం కొంచెం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. బట్ శనగలు కదండి, అయినా నేను ఇది అన్నిట్లు వేసుకోవడానికే చేశాను. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అది ఒక్క కొంచెం వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం ఒక నిమిషం కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇదిగోండి మూత తీసి కలుపుకున్నాం. మనం శనగలు తర్వాత వేసుకుందాం. ఇవి ఉడకపెట్టాను ఉప్పు వేసి, అందుకు వంకాయలు మగ్గిన తర్వాత మనం వేసుకుందాం. వంకాయలు వేసేసుకున్నాం అండి. వంకాయలు మగ్గిన తర్వాత శనగలు వేసుకుందాం. ఇది కూడా నిమిషం మూత పెట్టుకున్నాం, మగ్గుతుంది.
ఇదిగోండి, మనం ఇప్పుడు స్టవ్ అయిపోయింది, హీట్ ఎక్కిపోతుంది. ఇదిగో తీసుకుని ఇప్పుడు మనం శనగలు వేసేసుకుందాం. శనగలు వేసుకుని బాగా కలిపేసుకుని మనం ఇప్పుడు కారం వేసేసుకుందాం. సరిపోద్ది. మనం ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుందామండి. కారం చాలా తక్కువ వేసాను ఎండకే, కొంచెం వాటర్ వేస్తాను. శనగలు ఉడకబెట్టినాయే కదండి. ఒక నిమిషం దీన్ని వంకాయ కూడా బాగా ఉడికిపోయింది. మనం కొంచెం వేసాను, సరిపోద్ది. మనం మూత పెట్టేసుకుని ఒక్క నిమిషం ఉడికిన తర్వాత చూసుకుందాం. ఒకసారి మనం మూత తీసి చూసుకుందామండి. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. చూసారా, పెద్ద శనగలు ఒట్టి టమాటా వేసి వండుకోవచ్చు. ఇలా వంకాయ కూడా వేసుకుని వంకాయ పెద్ద శనగలు కూడా వండుకున్నా బాగుంటుంది. మిల్ మేకర్ కూడా వేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఉప్పు చూస్తాను, కొంచెం సరిపోయింది. కారం అయితే చాలా తక్కువ వేసాను, నా గురించి కూర రెడీ అయిపోతుంది. ఒక్క నిమిషం ఉంచుకుందామండి. మనం ఒకసారి చూసుకుందామండి. ఇదిగో ఆయిల్ పైకి వస్తుంది కదండి, కూర దగ్గరికి అయిపోయింది. ఒకసారి మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. మీరు వండుకుని ఉంటే మానేయండి, బాగుంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందామండి. ఆయిల్ శుభ్రంగా పైకి వస్తుంది కదండి. మనం స్టవ్ కట్టేసుకుందామండి. ఆయిల్ అంతా వచ్చింది. స్టవ్ కట్టేస్తున్నాను. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేస్తూ ఉండండి. నా ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.